Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఆడబిడ్డ నిధి కింద జూలై నెలలో అదిరిపోయే శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకుందండి. ముఖ్యంగా ఈ యొక్క పథకం ద్వారా సో డ్వాక్రా మహిళలకి పదిహేను వందలు అయితే నెలకైతే జమ చేస్తుందండి. ఇలాగా సంవత్సరానికి పన్నెండు నెలలు కూడా జమ చేయబోతుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు ఎవరు ఉంటారో వీరందరూ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తించబోతుందండి. అయితే ఈ యొక్క పథకం డబ్బులు ఖాతాలో కంపల్సరీ పడాలంటే కొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకురాబోతుందండి. ఇందులో ముఖ్యమైన రూల్స్ చూసుకుంటే కనుక ప్రతి ఒక్కరు కూడా కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు దాటి అయితే వాడకూడదండి. అలా దాటి వాడితే కనుక ప్రభుత్వం అయితే ఆరు నెలలకైతే యావరేజ్ అయితే తీసుకుంటుంది. అలా యావరేజ్ తీసుకున్నప్పుడు మూడు వందల యూనిట్లు దాటిందంటే కనుక ఈ యొక్క పథకం అయితే డిజబుల్ చేసే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా రేషన్ కార్డు అయితే కంపల్సరీ అయితే కలిగి అయితే ఉండాలండి. అదేవిధంగా క్యాష్ టు ఇన్కమ్ కూడా మీరైతే రెడీ చేసుకుంటూ అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ కావాలనుకుంటున్నారో సో కంపల్సరీ వీరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అదేవిధంగా వారు ఆధార్ కార్డు అనేది దానికి జోడించి అయితే అయ్యి ఉండాలండి. ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకుంటూ అయితే అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క పథకం అనేది ప్రతి నెల కూడా అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి, నెలకి పదిహేను వందలు చొప్పున. ఇలాగా ప్రతి సంవత్సరం మీకు డబ్బులు రావాలంటే కనుక ప్రభుత్వం ఇక్కడ మనకి డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేస్తూ వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ దానికి ఆధార్ కార్డు లింకు అనేది కంపల్సరీ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. ఇలాగైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే ప్రతి నెల కూడా సో డ్వాక్రా మహిళల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి జూలై నెలలో కొత్త రూల్స్ అయితే తీసుకురాబోతుంది. రూల్స్ తీసుకొచ్చి మనకి డేట్ ప్రకటిస్తుంది. తర్వాత ఎవరు అర్హులు ఏంటని చెప్పేసి గుర్తించడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పని అంతా కూడా అయిన తర్వాత మనకి ఈ యొక్క పథకం డబ్బులు అయితే మహిళల ఖాతాలకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. సో అయితే ఈ యొక్క పథకం సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.